అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఇప్పుడిప్పుడే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఊహించని శుభవార్త చెప్పారండి. నలభై ఐదు సంవత్సరాలు దాటినటువంటి మహిళలందరికీ ఈ రోజున మనకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల డబ్బులనైతే విడుదల చేయబోతున్నారు. ముందుగా ఎవరెవరి ఖాతాలలోకి ఈ డబ్బులు పడబోతున్నాయి, ఏ ఏ జిల్లాల వారికి డబ్బులు అనేది విడుదల కాబోతున్నాయి, ఎంత మొత్తంలో ఎవరెవరికి డబ్బులు వస్తాయి, పూర్తి వివరాలు కూడా వీడియోలో నేను మీకు తెలియచేస్తాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాలుగేండ్లలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి మహిళలకు నలభై ఐదు సంవత్సరాలు దాటినటువంటి అరవై సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి వారందరికీ మనకు నాలుగేండ్లలో డెబ్బై ఐదు వేల రూపాయలైతే నేరుగా వారి ఖాతాలలోకి జమ చేస్తామని చెప్పారండి. అందులో భాగంగానే ఇప్పటి వరకు చూసుకుంటే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం మనకు మూడు విడతల డబ్బులైతే విడుదల చేశారండి. ఇక తాజాగా నాలుగో విడత అనగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి సంబంధించిన విడత మనకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను మనందరి యొక్క మహిళల ఖాతాలలోకి అయితే వేయబోతున్నారన్నమాట. అయితే ఈ యొక్క మహిళల ఖాతాలలోకి డబ్బులు అనేది మనకు పడాలంటే ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అయితే చేసుకోవాలండి. ఎన్పిసిఐ లింక్ అంటే ఏం లేదండి, మీ యొక్క ఆధార్ కార్డ్కి బ్యాంక్ అకౌంట్ అయితే మనకు లింక్ చేసుకోవడమే. దానినే ఎన్పిసిఐ అంటే National Payment Corporation of India. ఈ యొక్క లింక్ అనేది ఎవరైతే చేసుకుని ఉంటారో వారందరూ కూడా డబ్బులు విడుదల చేసినప్పుడు నేరుగా వారి ఖాతాలలోకి అయితే జమ కావడం జరుగుతుంది. అలాగే దీనితో పాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ని యాక్టివేషన్ అయితే చేసుకోండి. అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది రన్నింగ్లో ఉండాలన్నమాట. సో ఇది కూడా అయితే మీరు కొంచెం చెక్ చేసుకోండి. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క YSR చేయూత పథకానికి సంబంధించినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు వయసు కలిగిన మహిళలందరూ కూడా మనకు కొన్ని రెండు రూల్స్ అయితే ప్రవేశపెట్టారండి. ఎవరైతే ఈసారి మనకు ఈ యొక్క నాలుగో విడతకు సంబంధించి ఎదురు చూస్తున్నారో అటువంటి మహిళల్లో ఎవరైతే ఈ యొక్క భర్త చనిపోయిన వారు అంటే వితంతు పెన్షన్ పొందుతున్న వారు, అలాగే ఒంటరి మహిళా పెన్షన్లు పొందుతున్నటువంటి వారందరినీ ఈ పథకంకు సంబంధించి అనర్హులుగా గుర్తించి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రీసెంట్లీ కొత్త రూల్స్ అనేది రిలీజ్ చేసినప్పుడు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే వారికి ఈ పథకాన్ని అయితే తొలగించారండి. సో ఇక నుంచి ఈ యొక్క ఒంటరి మహిళా పెన్షన్లు అలాగే వితంతు పెన్షన్లు తీసుకునే వారికి చేయూత డబ్బులు అయితే రావన్నమాట. సో ఇప్పుడు ఎవరెవరికి డబ్బులు పడతాయంటే ఎవరైతే ఈకేవైసీ చేసుకుని ఉంటారో, అంటే అర్హుల లిస్టులో పేరు వచ్చి ఉండి ఈకేవైసీ అనేది వాలంటీర్ ద్వారా కానీ సచివాలయంలో కానీ క్లియర్ చేసుకుని ఉంటారో అటువంటి వారందరికీ మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా ఖాతాలలోకి డబ్బులైతే విడుదల చేస్తారండి. అయితే దీనికి సంబంధించి మనకు ఈ యొక్క డబ్బులు అనేది ఒకే రోజున అందరి ఖాతాలలోకి అయితే పడడం జరగదండి. మనకు విడతల వారీగా అయితే పడతాయన్నమాట. అంటే ఒక్కొక్క జిల్లాలలో ఉన్నటువంటి మండల కేంద్రాలను అయితే మనకు ప్రామాణికంగా తీసుకొని వాటి ప్రకారంగా మనకు ఆ యొక్క ఏరియాలను బట్టి ఆ ఏరియాల్లో మండల కేంద్రాలలో మనకు మీటింగ్స్ అనేది కండక్ట్ చేసి ప్రజలందరికీ కూడా చేయూత పథకానికి సంబంధించి అవగాహన కల్పించి డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్స్కి ముందుగానే ఈ యొక్క YSR చేయూత పథకానికి సంబంధించిన డబ్బులంతా కూడా అర్హుల ఖాతాలలోకి అందరి ఖాతాలలోకి వేసే విధంగా ప్రణాళికలు అయితే సిద్ధం చేసి దాని ప్రకారం అయితే మనకు డబ్బులు వేయబోతున్నారు. ఫ్రెండ్స్, ఈ యొక్క అప్డేట్ అనేది మీకు తెలియజేయడం కోసం వీడియో అయితే చేశాను. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.